Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. ఈరోజైతే కౌపీ బీన్స్ హార్వెస్టింగ్ అయితే చూపిస్తాను. చూడండి ఎంత మంచిగా లైన్గా పొడుగ్గా అయితే ఎర్రగా కౌపీ బీన్స్, రెడ్ కలర్వి లాంగ్ యార్డ్ బీన్స్ లేదా నూడల్ బీన్స్ అని కూడా అంటారు. గ్రీన్ కలర్వి రెడ్ కలర్వి వస్తాయి. గ్రీన్ కలర్వి కొంచెం చిన్నగా ఇంత పొడుగ్గా రావు, కానీ రెడ్ మాత్రం నూడల్స్ లాగా చాలా పొడుగ్గా వస్తాయన్నమాట. సో ఇప్పుడైతే రెడ్ కలర్ బీన్స్ ఎలా పెరిగాయి, ఎలా వచ్చాయి అనేది ఒకసారి చూద్దాము. చాలా సింపుల్గా టెర్రస్ గార్డెన్లో ఈ కౌపీ బీన్స్ అయితే ఎప్పుడూ వస్తూ ఉంటాయి. సో రెండు రకాలు కూడా మీరు వేసుకుని అప్పుడప్పుడు హార్వెస్టింగ్ అయితే చేయొచ్చు. సో చాలా హెవీగా వస్తాయన్నమాట. ఒక టబ్లో ఒక రెండు మూడు విత్తనాలు అలా నాటుకుంటే చాలు. చూసారు కదా, అన్నీ కూడా ఎంత లాంగ్గా అయితే పైన రాగానే అన్నీ కూడా welcome అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. అంత మంచిగా లైన్గా అయితే వేలాడుతూ ఇవి పొడుగ్గా ఇలా నూడల్ బీన్స్ అయితే వచ్చాయి. ఇప్పుడైతే అన్నిటినీ తెంపుకున్నాను అనమాట. సో కొన్ని ఎండినవి అలాగే మరీ నెక్స్ట్ మీరు నాటుకోవచ్చు. ఇవి తొందరగానే ఎండిపోతాయి. సో మనం కట్ చేసి ఎండబెట్టడం కంటే కూడా ఒక రెండు మూడు లాస్ట్లో అయినా వదిలేయచ్చు మీరు విత్తనాల కోసం, లేదంటే స్టార్టింగ్లో అయినా వదిలేయచ్చు. బట్ అయినంత కూడా ఎక్కువగా మనం ఇలా తీగలు వేసుకున్నట్లయితే ఒక్కసారికే సపరేట్గా హెవీగా ఇలా వచ్చినప్పుడు వీటిని ఒక్కటే మనం ఫ్రై చేసుకుని టేస్ట్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని తీగలు వేసుకున్నట్లే హెవీగానే వస్తాయి, బట్ ఇవే కొన్ని ఎక్కువగా అక్కడక్కడ టబ్బులో వేసుకున్నట్లయితే హెవీగా వస్తాయి. సో ఏవైనా కానీ అంతే, చిక్కుడుకాయలు ఇవన్నీ కూడా కొంచెం కొంచెం వస్తే ఒక్కసారికి పళ్ళెం చేసుకుని తింటే టేస్ట్ తెలుస్తుంది కదా, అలాగా. సో మీరు వీటిల్ని హెవీగా తీగ పోదు కాబట్టి కొంచెం చిన్న టబ్లో వేసుకున్నట్లయితే ఇంత మంచిగా హార్వెస్టింగ్ అయితే చేయొచ్చు. సో చాలా టేస్టీగా అయితే వీటి ఫ్రై అయితే ఉంటుంది. Red colour green colour same taste ఉంటుందన్నమాట, చాలా డిఫరెంట్గా అయితే ఉండదు. అయినంత మీరు ఇలా ఫ్రెష్గా వచ్చినప్పుడు విత్తనాలకి వదిలేయండి. మరి నెక్స్ట్ వేసిన వెంటనే మొలకలు అనేవి తొందరగా వచ్చేస్తాయి. చాలా ఎక్కువ రోజుల వరకు వీటి విత్తనాలు అలాగే పెట్టకండి, ఎందుకంటే అవి లోపల పురుగులు అనేవి వచ్చేస్తాయి కాబట్టి సో తొందరగా ఈ మొక్క అయిపోయేంత లోపల త్రీ మంత్స్లోనే మరీ నాటేసుకోండి. ఫ్రెష్ ఫ్రెష్గా అప్పుడప్పుడు విత్తనాలు తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ డార్క్ గ్రీన్ చిక్కుడు మళ్ళీ వచ్చేసింది, పర్పల్ చిక్కుడు అనమాట. సో ఇవి పైన వేసాము చూడండి. ఇలా లేతగా ఉన్నప్పుడే హార్వెస్టింగ్ చేసేస్తూ ఉన్నాను. సో ఎందుకంటే మనం సిప్పతో సమేతంగా గింజలు సిప్ప రెండు తినొచ్చు కాబట్టి లేతగా ఉన్నప్పుడు హార్వెస్ట్ చేసేసుకోండి. కొంచెం ఎక్కువగా అయిపోతే మీకు పైన తొక్క అనేది కొంచెం ముదురుగా అయినట్టు అనిపిస్తుంది. ఇలా లేతగా ఉంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో చూసారు కదా ఎలా వచ్చాయి అనేది. Thank you for watching.